అందరికీ నమస్కారం. ఈ రోజు కన్యరాశివారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. ఓం నమో దుర్గమ్మయై. ప్రియ కన్యరాశి జాతకులారా, స్వాగతం. ఈ రోజు మీ జీవితంలోని ప్రతి అంశాన్ని లోతుగా పరిశీలిద్దాం. ఈ వివరణను ప్రేమతో, నమ్మకంతో వినండి. ఎందుకంటే ఈ రోజు ఈ వీడియోను లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి దుర్గమ్మ కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. విద్యార్థి జీవితంలో ఈ రోజు చదువులో ఏకాగ్రత చాలా మంచిగా ఉంటుంది. ముఖ్యంగా సృజనాత్మకమైన లేదా విశ్లేషణాత్మక విషయాలు బాగా అర్థమవుతాయి. అయితే అతిగా పరిపూర్ణత్వం కోరుకోవడం వలన మానసిక ఒత్తిడి ఏర్పడవచ్చు. కాబట్టి సాధ్యమైనంత వరకు నెమ్మదిగా మరియు స్థిరంగా ముందుకు సాగాలి. ఆర్థిక వ్యవహారాలలో చిన్న చిన్న ఆదాయ వనరులు కనిపించవచ్చు. మీ ఆర్థిక నిర్వహణ నైపుణ్యం మీకు ప్రయోజనపడుతుంది. కానీ అనవసరమైన వస్తువుల కొనుగోలు కోసం హఠాత్తుగా డబ్బు ఖర్చు చేయడం వలన నష్టం ఎదురవచ్చు. కాబట్టి బడ్జెట్ ప్రకారం నడుచుకోవాలి.
ముఖ్యం. కుటుంబ వాతావరణం ప్రశాంతంగా మరియు సహాయకంగా ఉంటుంది. కుటుంబ సభ్యులు మీ సమస్యలను అర్థం చేసుకుని మద్దతు ఇస్తారు. అయితే మీరు మానసికంగా చాలా సున్నితంగా ఉన్నప్పుడు చిన్న విషయాలపైన ఎక్కువగా భావనాత్మకంగా ప్రతిస్పందించవచ్చు. కాబట్టి ఓపికతో వ్యవహరించవాలి. నిజమైన స్నేహితులు మీకు ఎదురయ్యే సమస్యలలో నిజమైన సలహాదారులుగా మారగలరు. వారితో గడిపే సమయం ఆనందదాయకంగా ఉంటుంది. అయితే కొత్తగా ఎవరినైనా నమ్మడంలో మరింత జాగ్రత్త అవసరం. ఎందుకంటే వారి వల్ల మానసికంగా బాధపడవలసి రావచ్చు. దాంపత్య జీవనంలో భాగస్వామితో మంచి అనుబంధం ఉంటుంది. ఒకరికొకరు అర్థం చేసుకునే భావం పెరుగుతుంది. కానీ మీరు చాలా విమర్శనాత్మకంగా ఉండడం వల్ల సంబంధంలో చిన్న తగాదాలు ఏర్పడవచ్చు. కాబట్టి సహనం మరియు సహనశీలత చూపించడం ముఖ్యం. ఆరోగ్యం సాధారణంగా మంచిగానే ఉంటుంది. అయితే శరీరంలో చిన్న చిన్న నొప్పులు, ముఖ్యంగా ఉదర సంబంధమైన సమస్యలు తలెత్తవచ్చు. కాబట్టి ఆహారంలో జాగ్రత్తలు పాటించడం మరియు నియమితంగా వ్యాయామం చేయడం అవసరం. అధికారులతో వ్యవహారాలు జాగ్రత్తగా నిర్వహించాలి. మీ పనితీరు వారి దృష్టిని ఆకర్షించవచ్చు.
అయితే మీరు చేసే చిన్న తప్పులు వారి దృష్టిలో పడవచ్చు. కాబట్టి ప్రతి పనిని శ్రద్ధగా చెయ్యడం ముఖ్యం. ఆధ్యాత్మికతలో లోతు పెరుగుతుంది. ప్రార్థన లేదా ధ్యానం ద్వారా గొప్ప శాంతి లభిస్తుంది. అయితే ఆధ్యాత్మిక అనుభవాలను ఇతరులపై బలవంతంగా రుద్దడం వలన వ్యతిరేక భావనలు ఏర్పడవచ్చు. కాబట్టి వ్యక్తిగత అనుభవాలను వ్యక్తిగతంగా ఉంచడం మంచిది.
ఆనందం కోసం సాహిత్యం, సంగీతం వంటి సృజనాత్మక కార్యకలాపాలలో నిమగ్నమవ్వడం ఉత్తమం. ఇవి మీకు ఆనందాన్నిస్తాయి. అయితే అతిగా ఆదర్శవాదంతో వ్యవహరించడం వల్ల నిజ జీవితంతో దూరం ఏర్పడవచ్చు. కాబట్టి వాస్తవికతతో సమతుల్యత నిలుపుకోవడం అవసరం. ఆఫీసులో మీరు చేసే పని లక్ష్య సాధనకు దోహదపడుతుంది. మీ విశ్లేషణాత్మక నైపుణ్యాలు మీకు ప్రయోజనపడతాయి. అయితే సహోద్యోగులతో చిన్న విషయాలపై వాదించకుండా ఉండటానికి ప్రయత్నించాలి. టీం వర్కుపై దృష్టి పెట్టండి. కార్యక్రమాలు జాగ్రత్తగా ప్రణాళిక చేసినట్లయితే విజయవంతమవుతాయి. మీరు చేసే ప్రస్తుత ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉంది. అయితే ప్రణాళిక లోపం వల్ల కార్యక్రమాలలో అడ్డంకులు ఏర్పడకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవడం ముఖ్యం. చిన్న వివరాలకు కూడా శ్రద్ధ చెల్లుబాటు అవుతుంది. క్రీడలలో పాల్గొంటే మీరు చూపే ఏకాగ్రత మరియు నైపుణ్యం మీకు ప్రయోజనపడతాయి. కానీ పోటీ సమయంలో నరాల ఒత్తిడి వల్ల తప్పులు జరుగుట సహజం. మానసిక శాంతిని కాపాడుకోవడం అవసరం. ఈరోజు గొడవలు ప్రధానంగా మీరు చేసే చిన్న తప్పుల నుండి లేదా అపార్థాల నుండి రావచ్చు. ఎవరితోనైనా వాదనలో ఈడ్చుకుపోకుండా ఉండటం మంచిది. మాటలకు మాటలు చెప్పకుండా ఉండటమే శ్రేయస్కరం. ప్రయాణంలో లేదా రహదారిపై జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే చిన్న ప్రమాదాల ప్రమాదం ఉంది. ముఖ్యంగా రాత్రి సమయంలో వాహనాలు నడపడం తప్పించుకోవడమే ఉత్తమం. గతంలో మీరు చేసిన ఏదైనా తప్పు, ప్రత్యేకించి వృత్తిలో, ఈరోజు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. దాన్ని ఒప్పుకుని దాని నుండి నేర్చుకునే ధైర్యం చూపించండి. కష్ట సమయాల్లో కూడా మీరు మీ ధైర్యాన్ని కోల్పోరు. మీ సహనశక్తి మిమ్మల్ని కష్టాల నుండి తప్పక కాపాడుతుంది. అయితే మీ నిర్ణయాలు ఇతరులకు కఠినంగా అనిపించకుండా జాగ్రత్త వహించాలి. దయతో కూడిన దృఢత్వం ముఖ్యం. మీపై మీకు నమ్మకం పూర్తిగా ఉండాలి. ఇది మిమ్మల్ని ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కోవడానికి సిద్ధం చేస్తుంది. కానీ ఇతరులను పూర్తిగా నమ్మకంతో వ్యవహరించడంలో మరింత జాగ్రత్త అవసరం. ప్రపంచం నమ్మకానికి అర్హమైనది కాదని గుర్తుంచుకోండి. సామాజిక గౌరవం పెరగడానికి అవకాశాలు ఉన్నాయి. మీ నిజాయితీ మరియు కృషి గుర్తించబడతాయి. అయితే మీ గురించి పసికట్టలేని అపవాదులో ప్రచారమవ్వడం వల్ల మీకు మానసిక బాధ కలిగించవచ్చు. నిర్లక్ష్యం చేయడం నేర్చుకోండి. వ్యవహారాలు నిర్వహించే నైపుణ్యం ఈరోజు మీకు బాగా ఉపయోగపడుతుంది. కానీ చట్టపరమైన ఒప్పందాలలో చిన్న తప్పిదాలు భవిష్యత్తులో పెద్ద సమస్యలుగా మారవచ్చు. ప్రతి దస్తావేజును జాగ్రత్తగా చదవండి. సంస్కృతి మరియు సంప్రదాయాల పట్ల గౌరవం మీకు శక్తినిస్తుంది. పెద్దల సలహాలు విలువైనవి. అయితే ఆధునిక ఆలోచనలను పూర్తిగా నిరాకరించడం వల్ల మీ అభివృద్ధికి అడ్డు రావచ్చు. పురాతనం మరియు నవీనంలో సమతుల్యత కోరుకోండి.
ప్రేమ సంబంధాలలో నిజాయితీ మరియు నిష్కాపట్యం అత్యవసరం. భాగస్వామితో సంబంధం గాఢమవుతుంది. విశ్వాసమనే పునాది మీదే సుస్థిరమైన సంబంధం నిర్మించబడుతుంది. సమావేశాలు ఫలదాయకంగా ఉండటానికి ముందస్తు సిద్ధత అవసరం. మీరు చేసిన హోంవర్క్ మీకు ప్రయోజనమిస్తుంది. అయితే సమావేశంలో ఇతరులను అవమానించేలా మాట్లాడితే పరిస్థితి చెడిపోతుంది. శాంతంగా మరియు నమ్రంగా ఉండటం నేర్చుకోండి. సృజనాత్మకతకు సంబంధించిన పనులు చేయడానికి ఈ రోజు చాలా అనుకూలమైనది. మీకు కొత్త ఆలోచనలు రావచ్చు. అయితే ఆలోచనలను ఆచరణలో పెట్టడంలో వెనుకంజ వేస్తే అవి వ్యర్థమవుతాయి. సమయానికి సరైన చర్య తీసుకోవడం ముఖ్యం. పరిశ్రమలో మీరు చేసే కృషి ఎప్పటికీ ఫలిస్తుంది. దీర్ఘకాలిక ప్రయోజనం కోసం ఓపికతో పనిచెయ్యండి. అయితే పరిశ్రమలోని మార్పులను అర్థం చేసుకోవడంలో వెనుకంజ వేస్తే మీకు నష్టం ఘటిల్లవచ్చు. కాలానికి అనుగుణంగా మార్పు చెందడం నేర్చుకోండి. మీరు ఇతరులకు ప్రేరణ కాగలరు. మీ జీవితానుభవాలు ఇతరులకు మార్గదర్శకంగా ఉంటాయి. కాని ఇతరుల జీవితంలో అనవసరంగా జోక్యం చేసుకోవడం వల్ల వివాదాలు రావచ్చు. సలహా ఇవ్వడం మరియు జోక్యం చేసుకోవడం మధ్య తేడా తెలుసుకోండి. పర్యటనలకు వెళ్లాలని అనుకుంటే ఇది మంచి సమయం. ప్రయాణం మీకు కొత్త అనుభవాలు మరియు ఆనందాన్ని ఇస్తుంది. అయితే ప్రయాణ సమయంలో జాగ్రత్తలు తీసుకోకపోతే ఆనందయాత్ర కష్టయాత్రగా మారవచ్చు. అన్ని అవసరమైన ఏర్పాట్లు ముందుగానే చేసుకోవడం మంచిది. మీ ప్రతిభను అభివృద్ధి చేసుకోవడానికి ఈ రోజు చాలా మంచి దినం. మీరు నెమ్మదిగా కాని స్థిరంగా ముందుకు సాగవచ్చు. అయితే ఇతరుల ప్రతిభను చూసి ఓట్టిపోకుండా ఉండటానికి ప్రయత్నించాలి. మీ స్వంత మార్గంలో నడవడం ముఖ్యం. మీ వ్యక్తిత్వం యొక్క లక్షణం ఏకాగ్రత మరియు విశ్లేషణాత్మకత. ఇది మిమ్మల్ని అనేక రంగాలలో విజయవంతం చేస్తుంది. అయితే మీరు చాలా విమర్శనాత్మకంగా ఉండడం వల్ల ఇతరులు మిమ్మల్ని దూరం చేసుకోవడం జరగవచ్చు. అవసరమైనప్పుడు మృదువుగా ఉండడం నేర్చుకోండి. గతంలో మీరు చేసిన మంచి పనుల ఫలితాలు ఈ రోజు మీకు లభించవచ్చు. ఇది మీకు ఆత్మవిశ్వాసాన్ని మరియు సంతృప్తిని ఇస్తుంది. కానీ గత విజయాలపై నిద్రించకూడదు. భవిష్యత్తు కోసం కృషి చేయడం కొనసాగించండి. సామాజిక సంబంధాలు నెమ్మదిగా మరియు సురక్షితంగా అభివృద్ధి చెందుతాయి. కొత్త స్నేహాలు స్థిరమైనవి కావచ్చు. అయితే సామాజిక ఈవెంట్లలో పాల్గొనడం వల్ల మీరు అలసట మరియు ఒత్తిడిని అనుభవించవచ్చు. మీకు అనుకూలమైన సామాజికతను మాత్రమే ఎంచుకోండి. వ్యక్తిగత అభివృద్ధికి సంబంధించి మీరు చిన్న చిన్న లక్ష్యాలను నిర్దేశించుకుని వాటిని సాధించడం ద్వారా ముందుకు సాగవచ్చు. అయితే ఒకేసారి పెద్ద లక్ష్యాలను సాధించడానికి నిరాశ కలిగించవచ్చు. నెమ్మది మరియు స్థిరత్వంతో ముందుకు సాగండి. కుటుంబ సంక్షేమం కోసం మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. కుటుంబ సభ్యుల ఆరోగ్యం మంచిగా ఉంటుంది. అయితే కుటుంబంలోని చిన్నపిల్లల ఆరోగ్యం గురించి శ్రద్ధ వహించాలి. వారి అనారోగ్యాన్ని విస్మరించకూడదు.
కెరియర్లో మీరు చేసే కృషి ఎప్పటికీ ఫలిస్తుంది. ఓపికతో ఉండటం వల్ల ప్రగతి సాధించవచ్చు. అయితే కెరియర్ మార్పు గురించి ఆలోచిస్తున్నట్లయితే ఈరోజు అది సరైన సమయం కాదు. ప్రస్తుత ఉద్యోగంలోనే స్థిరత్వం కోసం ప్రయత్నించండి. మనోభావాలు నెమ్మదిగా మరియు స్థిరంగా ఉండటానికి ప్రయత్నించాలి. అయితే గతంలో జరిగిన నెగటివ్ ఘటనలు గుర్తుకు వచ్చి మిమ్మల్ని బాధించవచ్చు. ఆలోచనలను నియంత్రించుకోవాలి. మనస్సులో శాంతిని కాపాడుకోవడానికి ధ్యానం లేదా ప్రార్థన చేయడం ఉపయోగపడుతుంది. అయితే బాహ్య ప్రపంచం నుండి వచ్చే శబ్దాలు మరియు అరాచకాలు మీ శాంతిని దెబ్బతీయకుండా చూసుకోవాలి. అవి ఎలా నిర్లక్ష్యం చెయ్యాలో నేర్చుకోవాలి. మీ సంకల్పం ఈరోజు బలంగా ఉంటుంది. మీరు పెట్టుకున్న లక్ష్యాలను సాధించడానికి ఇది సరైన సమయం. అయితే మీ సంకల్పం ఇతరులకు హాని కలిగించే రూపం దాల్చకుండా చూసుకోవాలి. దృఢత్వంతో కూడిన దయ ముఖ్యం. వ్యాపారం లేదా ఉద్యోగం కోసం నెట్వర్కింగ్ చేయడానికి ఈ రోజు మంచి దినం. కొత్త కనెక్షన్లు మీకు ఉపయోగపడతాయి. కానీ నెట్వర్కింగ్లో ఎవరికి ఎంతమాత్రం నమ్మకం వచ్చేస్తారో జాగ్రత్తగా ఉండాలి. అనవసరంగా వ్యక్తిగత వివరాలు ఇవ్వడం తప్పించుకోండి. చట్టపరమైన సమస్యలలో ఈ రోజు జాగ్రత్త అవసరం. ఎందుకంటే ఇతరులు మిమ్మల్ని చట్టపరమైన చిక్కుల్లో కుట్ర చేయవచ్చు. ఏదైనా సంతకం చెయ్యడానికి ముందు చట్టపరమైన సలహా తప్పకుండా తీసుకోండి. ఇంటి సంస్కరణలకు సంబంధించి ఇది మంచి సమయం. ఇంటి వాతావరణంలో మార్పులు మీకు సంతృప్తినిస్తాయి. అయితే ఇంటి సంస్కరణలలో అనవసరమైన ఖర్చులు చెయ్యకుండా ఉండటానికి ప్రయత్నించాలి. బడ్జెట్లో ఉండటం ముఖ్యం. పని ఒత్తిడి ఈ రోజు ఎక్కువగా ఉండవచ్చు. డెడ్లైన్లు మీపై ఒత్తిడి తెస్తాయి. ఈ ఒత్తిడిని నిర్వహించడంలో విఫలమైతే ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావం పడవచ్చు. కాబట్టి సమయం నిర్వహణపై దృష్టి పెట్టండి మరియు ఆవశ్యక విరామాలు తీసుకోండి. ఆధ్యాత్మిక యాత్రకు సంబంధించిన ప్రయత్నాలు ఫలిస్తాయి. మీరు చేసే ధ్యానం లేదా ప్రార్థనలు ఫలించే అవకాశం ఉంది. అయితే ఆధ్యాత్మికతను ఇతరులపై ఆధిపత్యం చలాయించడానికి ఉపయోగించకూడదు. ఇది ఆధ్యాత్మిక యాత్ర యొక్క నిజమైన లక్ష్యం కాదు. కళాత్మక యాక్టివిటీస్లో పాల్గొనడానికి ఈ రోజు చాలా అనుకూలమైనది. ఇది మీకు ఆనందాన్నిస్తుంది మరియు మానసిక శాంతిని కలిగిస్తుంది. కానీ కళలో పూర్తి సంపూర్ణత కోసం అతిగా ఆతృత చెందకూడదు. ప్రక్రియను ఆస్వాదించడం ముఖ్యం. శుభకార్యాలు చేయడానికి ఈ రోజు అనుకూలమైనది. ఇవి మీకు మరియు మీ కుటుంబానికి మంచి తెస్తాయి. అయితే శుభకార్యాలు చేసేటప్పుడు ఆడంబరానికి బదులుగా భక్తి మరియు నమ్మకంపై దృష్టి పెట్టండి. బాహ్య ఆడంబరం కంటే అంతరంగిక భావమే ముఖ్యం.
ఈ రోజు మీ అదృష్ట సంఖ్య ఐదు. ఈ సంఖ్య మార్పు, సాహసం మరియు స్వేచ్ఛను సూచిస్తుంది. అయితే ఈ సంఖ్యపై అతిగా ఆధారపడి జూదం వంటి అనిశ్చిత కార్యకలాపాలలో పాల్గొనకూడదు. ఇది కేవలం మార్గదర్శకం మాత్రమే. ఈ రోజు మీ అదృష్ట రంగు తెలుపు. ఈ రంగు శాంతి, పవిత్రత మరియు సరళతను సూచిస్తుంది. అయితే ఈ రంగును మీ ఆహారం లేదా తాగునీరు వంటి వాటిలో అతిగా ఉపయోగించకూడదు. ఇది కేవలం సానుకూల శక్తికి ప్రతీక మాత్రమే. గతంలో జరిగిన తప్పులకు గాను ఈ రోజు పరిహారం చేయడానికి ప్రయత్నించండి. ఇది మీకు మానసిక శాంతిని ఇస్తుంది. పరిహారంగా దానధర్మాలు చెయ్యడం లేదా ఇతరులకు సహాయం చెయ్యడం మంచిది. ఈ రోజు మీరు జపించడానికి మంత్రం ఓం శ్రీ దుర్గాయై నమః. ఈ మంత్రం జపం మీకు అంతర్గత శక్తిని మరియు శాంతిని ఇస్తుంది. అయితే మంత్రం జపించేటప్పుడు దాని అర్థాన్ని మర్చిపోకుండా ఉండటానికి ప్రయత్నించండి. భక్తితో కూడిన జపమే ఫలదాయకం. ప్రియ కన్యరాశి జాతకులారా, మీ జీవితంలోని ప్రతి అంశాన్ని సమగ్రంగా పరిశీలించిన ఈ వివరణ మీకు మార్గదర్శకంగా ఉండటానికి ఈ వీడియోని లైక్ చేయడం మరియు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. దుర్గమ్మ కృప మీపై నిరంతరం కరిగాలని కోరుకుంటూ అన్ని సమస్యలు పరిష్కరించబడటానికి ఈ జ్ఞానం ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాము. ధన్యవాదాలు.
ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.